Hello, I'm Doctor Sameera. I'm a consultant general and laparoscopic surgeon at V9 Hospital, Begumpet. So ఇవాళ నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటి అంటే, హెమరాయిడ్ సర్జరీని లేజర్తో చేయడం వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, దాంట్లో ఉండే లిమిటేషన్స్ ఏంటి. సో చాలామంది పేషెంట్స్ బయట సర్జరీ చేయించుకున్న వాళ్ళు కానీ, నా దగ్గరికి సర్జరీకి వచ్చినప్పుడు కానీ, the first question they ask, అసలు పెయిన్ ఉండకుండా చేయండి అని. ఆర్ బయట ఒకవేళ సర్జరీ చేసుకుంటే అక్కడ ఒకవేళ పోస్ట్ ఆపరేటివ్గా పెయిన్ వస్తుంటే డాక్టర్ని మార్చడము, సెకండ్ ఒపీనియన్ కోసం వెళ్ళడం, ఇట్లా కూడా ఎక్కువగా చూస్తున్నాం. So I just want to clarify a few things today. So laser అనేది ఒక ఫోకస్డ్ ఎనర్జీ. దీనివల్ల సరౌండింగ్ నార్మల్ టిష్యూకి డ్యామేజ్ ఎక్కువ జరగకుండా హెయిర్ లైన్ అంత సన్నగా మనం ఎక్స్టర్నల్గా ఉండే పైల్స్ని రిమూవ్ చేయొచ్చు, ఇంటర్నల్గా ఉండే వాటిని అబ్లేట్ చేయొచ్చు, అంటే బర్న్ చేసేయచ్చు. బట్ ఈ సర్జరీలో అసలు పెయినే ఉండదని, దీంట్లో అసలు సర్జరీయే కాదని, కుట్లు అనేవి అసలు ఉండవని, ఇలాంటి చాలా మిస్కన్సెప్షన్స్ ఉన్నాయి. బట్ ఇవి they are not always true అనమాట. ఇప్పుడు సపోజ్ పేషెంట్కి third degree, fourth degree hemorrhoids ఉన్నప్పుడు we combine the laser method with another method called hemorrhoidopexy. దాంట్లో ఇంటర్నల్గా మనం సూచర్స్ వేస్తాం. అట్ the same time పేషెంట్కి ఒకవేళ కనుక ఎక్స్టర్నల్ పైల్స్ ఉంటే, అంటే స్కిన్తో కవర్ అయిన పైల్స్ ఉంటే కనుక వాటిని రిమూవ్ చేస్తే తప్పకుండా కొంచెం పెయిన్ అయితే ఉంటుంది సర్జరీ తర్వాత. అండ్ సర్జరీ తర్వాత కొంచెం మినిమల్ బ్లీడింగ్ అవ్వడము, ఆ సైట్, సర్జికల్ సైట్ హీల్ అయ్యే వరకు కొంచెం ఇబ్బందిగా ఉండడము, ఇవన్నీ నార్మల్ పోస్ట్ ఆపరేటివ్ ఫైండింగ్స్. ఇవి అన్నీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇది కంప్లీట్లీ పెయిన్ ఫ్రీ సర్జరీ అని, దీంట్లో అసలు ఎలాంటి ఇబ్బంది ఉండదని, వాళ్ళు ఏం తిన్నా కూడా ఆర్ లైఫ్ స్టైల్ ఎలా ఉన్నా కూడా పర్వాలేదని అలా అనుకుంటుంటారు. But that's not true. లేజర్తో చేయడం వల్ల మల్టిపుల్ అడ్వాంటేజెస్ ఉన్నాయి. దీంట్లో మినిమల్ పెయిన్తో పేషెంట్ రికవర్ అవ్వచ్చు. బయట స్టినోసిస్ అయ్యే అవకాశం తక్కువ, ఎందుకంటే బయట సూచర్స్ వేయం కాబట్టి. సో ఇవన్నీ అడ్వాంటేజెస్ ఉన్నాయి. But at the same time దాంట్లో కొన్ని లిమిటేషన్స్ కూడా ఉన్నాయి. అది completely pain free post operative పీరియడ్ని provide చేయలేకపోవచ్చు, ఎస్పెషల్లీ కొంతమంది పేషెంట్స్లో. సో దీన్ని ముందు నుంచి యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళాలి. అండ్ ఒక 20 to 30% recovery అనేది పేషెంట్ చేతిలో కూడా ఉంటుంది. చాలామంది పేషెంట్ సర్జరీ అయిన తర్వాత డాక్టర్ చెప్పే ఇన్స్ట్రక్షన్స్ సరిగ్గా ఫాలో అవ్వకపోవడము, ఆయింట్మెంట్ అప్లికేషన్ కానీ సిట్జ్ బాత్ కానీ ఇన్కన్సిస్టెంట్గా చేయడం వల్ల కూడా ఈ పెయిన్ ఎక్కువ రోజులు ఉండే అవకాశం ఉంటుంది. అండ్ డయట్లో మార్పులు చేసుకోరు చాలామంది. సర్జరీ అయిపోయింది కాబట్టి ఇంకా వాళ్ళు ఏం చేయక్కర్లేదనే ఒక థాట్లో ఉంటారు. ఇవన్నీ they are wrong conceptions. So దీన్ని క్లారిఫై చేయడానికే ఈ వీడియో చేస్తున్నాను. Thank you.